కామారెడ్డి జిల్లాలో కల్తీ కల్లు బాధితుల సంఖ్య రోజురోజుకు పెరుగుతోంది. ఇప్పటివరకు తొంభై రెండు మంది అస్వస్థతకు గురైనట్లు ఎక్సైజ్ శాఖ అధికారి హనుమంతరావు తెలిపారు. వారిలో అరవై ఏడు మంది డిశ్చార్జ్ కాగా మిగతా వారు కామారెడ్డి, నిజామాబాద్ జిల్లాల్లోని ఆసుపత్రుల్లో చికిత్స పొందుతున్నట్లు తెలిపారు. ఈ ఘటనపై నేషనల్ డ్రగ్ యాక్ట్ కింద ఇరవై ఏడు మందిపై కేసులను నమోదు చేసి ఇప్పటికి నలుగురిని అరెస్టు చేసినట్లు పేర్కొన్నారు. మిగతా ఇరవై మూడు మంది పరారీలో ఉన్నారని, వారిని త్వరలోనే పట్టుకుని రిమాండ్కు తరలిస్తామని హనుమంతరావు వెల్లడించారు.
ఈ కేసుకు సంబంధించి బాన్సువాడ స్టేషన్ పరిధిలో పద్దెనిమిది టీఎఫ్టీల పరిధిలో, అదేవిధంగా ఎల్లారెడ్డి స్టేషన్ పరిధిలో ఒక టీసీఎస్కి సంబంధించినటువంటి ఎక్సైజ్ చట్ట ప్రకారం వాళ్ళ మీద చర్యలు తీసుకోవడానికి వాళ్ళ యొక్క లైసెన్సులు సస్పెండ్ చేయడం జరిగింది. దీనికి సంబంధించినటువంటి ఆరు కేసులు నమోదు చేయడం, ఆరు కేసుల్లో ఇరవై ఏడు మంది ముద్దాయిలను ఇన్వాల్వ్ చేశాం. దాంట్లో ఆల్రెడీ నలుగురు అరెస్ట్ చేశాం. దీనికి సంబంధించినటువంటి పదకొండు వందల ఇరవై ఐదు లీటర్ల అడల్టరేటెడ్ టాడీని ధ్వంసం చేయడం జరిగింది ముందు జాగ్రత్త చర్యగా. అదేవిధంగా యాభై గ్రాముల ఆల్ఫ్రాజోలం సీజ్ చేశాం. ఒక బడా దోస్తు వెహికల్ని కూడా సీజ్ చేయడం జరిగింది. దీంట్లో ఉన్నటువంటి ముద్దాయిల్ని పట్టుకోవడం కోసం దర్యాప్తు దర్యాప్తులో భాగంగా మిగిలినటువంటి ముద్దాయిల్ని పట్టుకోవడం కోసం స్పెషల్ టీమ్స్ని ఫామ్ చేశాం. ఎక్కడ ఏ విధమైనటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా అన్ని రకాలైన జాగ్రత్తలు తీసుకోవడం జరుగుతుంది.